జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై కేసీఆర్.
మన పాలేరు మాజీ ఎమ్మెల్యే Kandala Upender Reddy గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఉన్నోళ్ళు ఇక్కడ నిలబ నిల్చున్న వాళ్ళందరూ కూడా వేదిక వేదిక ముందుకు వచ్చి కూర్చోవలసిందిగా. జరిగిన ముప్పై ఐదు సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికల్లో ప్రతి గ్రామం నుంచి కూడా మేమేమి తక్కువ కాదంటూ
వార్డు మెంబర్లు అందరూ ఇక్కడే ఉండండి. అలాగే రాజుపేట సర్పంచ్ మహేష్ తో పాటు ఏడు వార్డు మెంబర్లు, చేగమ్మ గ్రామ వార్డు మెంబర్లు ఆరుగురు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చేగమ్మ గ్రామ ward members.
Thank you.
ముఖ్య నాయకులకు మొదటిగా శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మన మండలంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. అగ మొన్న డిసెంబర్ పద్నాలుగున జరిగిన ఎన్నికల్లో Kusumanchi mandal లో నలభై ఒక్క పంచాయతీలు ఉంటే
తను కూడా గెలిచిన సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు అందరికి కూడా హృదయపూర్వక కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఓడిపోయిన వాళ్ళు కూడా ఒక్క నిమిషం కూడా అధైర్యపడకండి. ఖచ్చితంగా మీకు ఇంకా మరింత బాధ్యత పెరిగినట్టు, మీరు ఎందుకు ఓడిపోయినారు, జనం మనం ఎందుకు మనం మనని ఓటు వేయలేదనేది ఒక్కసారి ఆలోచించి ప్రజలతోని మరింత దగ్గరగా, మరింత మమేకమై మంచిగా పనిచేసుకుంటూ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ మీరు మీ ఊర్లని ముందుకు తీసుకెళ్ళి ఖచ్చి ఖచ్చితంగా నెక్స్ట్ టైం మళ్ళీ మన పార్టీని కానీ మనం కానీ గెలిచేటట్టుగా ఖచ్చితంగా చూసుకోవాలి. మీరందరూ కూడా ఒక చిన్న విషయం గమనించండి. నేను ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ వరకు ఎమ్మెల్యే ఉన్నా. ఏ రోజు నన్ను ఎవరినన్నా తిట్టంగా చూసిండ్రా? తిట్టినట్టున్నా ఎవరు మాట్లాడతలేరు కదా. ఏ ఎవరి నోట్లకి వెళ్ళి మాట వస్తలే. ఉపేందర్ రెడ్డి ఎవరన్నా తిట్టినాడా? ఓడిపోయిన తర్వాత ఎవరన్నా తిట్టాడా? ఓడిపోయినాక ఎప్పుడన్నా ఫోన్ బంద్ చేశాడా? చేసినా? ఏ చేసిన. మరి ఎవరు మాట్లాడతలేరు కదా, నోరు లేదా? ఆకలి అవుతుందా? ఉపేందర్ రెడ్డి ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఫోన్ బంద్ చేశాడా? మరి ఇవాళ నాయకులు మన జనాన్ని బండబూతులు తిడుతున్నారు, ఎందుకు మరి ఇది అవసరమా మనకు? నేను ఏ రోజున కూడా ఓడి ఒక్క నిమిషం కూడా ఫోన్ బంద్ చేయలే. గెలిచిన ఓడిపోయిన తెల్లారి నుంచి కూడా మళ్ళీ జనంలోనే ఉన్నాం, జనం కోసం పనిచేస్తున్నాం. ఖచ్చితంగా ఓడినా గెలిచినా జనం నా జనమే అనుకుంటా, ఖచ్చితంగా వాళ్ళ కోసం పనిచేయాలనుకుంటాం. కానీ ఈ రోజున నాయకులు మన జనాన్ని, ముఖ్యంగా మన పాలేరు ప్రజల్ని బండబూతులు తిడుతున్నారు. మీరు ఎక్కడన్నా కనీసం నేను ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా ఎవరన్నా సార్ ఇట్లా చాలా పలానా వాళ్ళు తిట్టిండని వినరా? మరి అలా మీరు ఇక్కడ ఏదే మన ఈ ఏమంటారు దాన్ని, మీ సోషల్ మీడియాలో కానీ ఇంకెక్కడ కానీ చూడండి, ఏ రకంగా తిడుతున్నారో మీకు అర్థం అర్థమవుతుంది. ఇప్పుడున్న నాయకులు ఏ రకంగా తిడుతున్నారో మీకు అర్థమవుతున్నది. చూడండి ఒకసారి, మనం ఓట్లేసి గెలిపించి అధికారం ఇచ్చి మనం తిట్లు తినాల్సినంత అవసరం ఉందా?
మరి మీరు ఒక్క సెకండ్ ఆలోచించండి, ఎవరు మంచి ఎవరు చెడు ఏంటిదనేది. మీరందరూ కూడా నా సర్ గెలిచిన సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఓడిపోయిన వాళ్ళందరూ కూడా నేను మరొకసారి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ ఖచ్చితంగా ప్రజల్లో ఉండండి, మంచిగా పనిచేయండి. ఎవ్వరు ఏ గవర్నమెంట్ మనల్ని చేసేది ఏం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం కూడా ఇవ్వాల్సిందే. ఎవరు జాగీరు కాదు, ఎవరు సొంతం కాదు ఇది. ఎవరు మనం చేసినా ఎవరేం చేసినా ప్రభుత్వం ప్రభుత్వమే. ప్రభుత్వం చెప్పేది పార్టీలకు కులాలకు అతీతంగా నిజంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఇప్పుడు మీకు అందరికీ కూడా గుర్తుందో లేదు, మనమైతే నేను ఏ రోజున కూడా ఫలానాడు ఈ పార్టీ కాబట్టి ఇది ఇవ్వద్దని ఎప్పుడైనా చెప్పినామా? మనం ఎవరికైనా ఇచ్చినాం. ఎవరు కూడా ఇట్లా కాదు అట్లా కాదు. ఆఖరికి మనం సొంతంగా చేసేటివి కూడా అన్ని అన్ని పార్టీలలో చేసినాం. నిజమేనా? మీరు మర్చిపోయినట్టుండ్రు. ఒకసారి గుర్తు చేసుకోండి, జనంలో కూడా తీసుకెళ్ళండి, మరింత మంచిగా పనిచేయండి. తప్పకుండా రేపు వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో మొత్తం నాలుగు ఎంపీటీసీ నాలుగు జెడ్పీటీసీలలో మనమే మెజారిటీ గెలవబోతున్నాం, గెలుస్తాం. మీరు ఖచ్చితంగా జనం మన వైపున ఉన్నారు, మనం ఓట్లు వేయించుకోవాలి. సరే, రకరకాల ఇబ్బందులు రకరకాల ప్రెజర్స్ ఉంటాయి, ఉన్నా కూడా మనం ఎవ్వరు ఏమి చేయగలిగేది లేదు. మీ ఎమ్మటి నేను ఉంటా, ఇరవై నాలుగు గంటలు మీకు అండగా ఖచ్చితంగా ఉంటా. ఎక్కడ కూడా చిన్నదానికి కూడా నేను ఎక్కడ వెనకకపోను. నిజమేనా? మనం మరి ఇరవై రోజులు ఇక్కడనే ఉన్నాం కదా, ఉన్నామా లేదా? ఏ మీరు ఎవరు ఫోన్ చేసినా మాట్లాడినా, ఎవరికి ఏం కావాలన్నా చెప్పినామా? ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి, మంచిగా పనిచేయండి. మంచిది మనం మంచి ఎప్పుడు కూడా మనకు ఉపయోగపడుతుంది. మంచి మన మంచి మనతోనే ఉంటుంది, చెడు మనతోని రాదు. చెడు ఎప్పుడు కూడా చేయొద్దు. మొదటి నుంచి కూడా నేను అందరికీ చెప్తున్నది అదే, ఇప్పుడు కూడా చెప్తున్నది అదే. మనకు అవకాశం ఉన్నది తప్పకుండా. నేను సరే మొత్తం రాష్ట్రాన్ని మొత్తం చేయలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నా పాలేరు నియోజకవర్గం మొత్తం కూడా నా కుటుంబం అనుకుంటా, నాకు అవకాశం ఉన్నది తప్పకుండా ప్రతి ఒక్కరికి మంచి జరిగేటట్టుగా చేస్తా. మీరందరూ కూడా మంచిగా పనిచేయండి. ఓడిపోయిన వాళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు బాధపడద్దు, మరోసారి గెలిచేదానికి కృషి చేయాలి, మంచి పని చేయాలి. మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఆల్రెడీ ఆకలి అవుతున్నట్టుంది. Thank you very much. ఇప్పుడు అందరినీ కూడా సన్మానిద్దాం. సన్మానించిన